Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేము ఇది చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారని తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో లచ్చక్క టీవీలో వీడియో అయితే చూసిరు అని అనుకుంటున్నా. సో కిట్టిగాని గురించి మాట్లాడుకునే ముందు మనము వంట చేసుకుంటూ మాట్లాడుకుందాం. కిట్టిగాని గురించి మాట్లాడితే టైం వేస్ట్. ఫస్ట్ అయితే నేనైతే వంట చేయాలనుకుంటున్నా. ఈరోజు ఎగ్ బిర్యానీ చేస్తున్నా, ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా. సో ఎగ్ బిర్యానీ చేసుకుంటూ మీతో అయితే మాట్లాడతాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ప్లీజ్ ప్లీజ్. అందరు ఖచ్చితంగా ఛానల్ లైక్ చేయండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇక కిట్టిగాని గురించి మనం మాట్లాడుకుంటే ఫస్ట్ అయితే ఒక ముగ్గురు కలిసి ఒక నిమిషం అయితే బాగా ఒర్రిరు అనమాట. ఎందుకు అట్లా ఒర్రిరు అని అంటే, అయ్యో నిజంగానేమో జరిగింది, ఎవరినో తిడుతున్నారు, నిజమే ఉన్నట్టుంది అని వీడియో మొత్తం చూడాలని వాని ప్లాను. కానీ అన్ వానికి తెలియని విషయం ఏంటంటే అందరికీ తెలుసు వీడు చేసేటి దొంగ వీడియోలు, ఈ దొంగ వీడియోని ఇంకెందుకు మొత్తం చూస్తాడని మధ్యలోనే అందరూ వదిలిపెట్టేసి వస్తారు. అసలు కిట్టిగాని బాధ ఏంది, కిట్టిగానికి ఎందుకు అంత కోపం వస్తుంది అని అంటే, కిట్టి కిట్టిగాని మీద వీడియోస్ చేస్తున్నాం కదా, వానికి మొత్తమే వ్యూస్ వస్తలేవు, వ్యూస్ మొత్తం పడిపోయినాయి, వానికి డబ్బులు వస్తలేవు ఈ మంత్ అని వానికి ఫుల్ కోపం వస్తుంది. అందుకనే వాడు అంత కోపంగా తిడుతుండు.
మీరు ఇది గమనించారా ఫ్రెండ్స్, కిట్టిగాడు నల్లోన్ లెక్క స్టార్టింగ్లో హాయ్ ఫ్రెండ్స్ అందరు బాగున్నారా, నేనైతే బాగున్నాను మెల్లగా నడుచుకుంటూ వచ్చేటప్పుడు వీడియో స్టార్ట్ అయింది అని అని ఫస్ట్ లతను బారన్నగారిని చూసిండు. ఎందుకంటే వీడియో స్టార్ట్ అయింది ఇక స్టార్ట్ చేద్దాం డైలాగ్స్ అని అప్ప చెప్దాం అన్నట్టుగా వాళ్ళకి సైగ చేసిండు అనమాట. మీరు చూస్తే ఈజీగానే అర్థమవుతుంది. లత చూడండి, లత రెడీగా ఉంది, డైలాగ్స్ కరెక్ట్ చెప్పాలి, లేకపోతే తిడతాడు, లేకపోతే ఎవరి మీద ఉన్న కోపం అంతా నా మీద తీస్తాడని లత చున్నీ వేసుకొని కిట్టిగాడు ఎప్పుడు ఆగుతాడు ఎప్పుడు మాట్లాడదామని ఊకే కిట్టిగానే చూస్తుంది. కిట్టిగాడు ఏమో ఆగుతలేడు, ఆమె డైలాగ్ ఏమో చెప్తలేదు. ఇక ఎట్లా పాపం లతకు డైలాగ్స్ ఇచ్చినవురా కిట్టిగా, ఆమె కొంచెంసేపు ఆగుతే కదా ఆమె డైలాగ్స్ అన్నీ చెప్పి సైలెంట్గా పక్కకు జరుగుతుంది.
నాకు అసలు అర్థం కానిది ఏంటి అంటే, మీరు ఫోన్ ముంగట ఎందుకు గొడవ పడుతుర్రా? అసలు అక్కడికి ఏదైనా ఉంటే నిజంగా ఒకవేళ జరిగి ఉంటే అక్కడికి వెళ్ళి పంచాయతీ పెట్టుకోవాలి, అక్కడ మాట్లాడుకోవాలి, అక్కడ ఏదైనా సాల్వ్ చేసుకొని రావాలి, గిట్ల గిట్ల జరిగింది అని వీడియోలోకి వచ్చన్నా చెప్పాలి కనీసం. ఒకవేళ నిజంగా చెప్పాలనుకుంటే మొత్తం ఈయన్నే జరుగుతుంది, ఈయన్నే గొడవ అవుతుంది అన్నట్టుగా, ఓ ఎందుకురా అంత పౌరుషం, ఎందుకురా అంత కోపం కిట్టిగా, దానివల్ల ఏం ఉపయోగం లేదురా దరిద్రుడా, అయిపోయిందిరా నీ పని అయిపోయింది, ఇంకా వ్యూస్ రావు ఇక. నువ్వెంత గింజుకున్నా, నువ్వెంత మొత్తుకున్నా, నువ్వెంత ప్లాన్ చేసినా ఏమున్నాక డెబ్బై ఎనభై వేలు వస్తాయి కావచ్చు, కానీ అంతకన్నా వ్యూస్ అయితే రావురా. నీకు అర్థమైంది, నువ్వు ఇండైరెక్ట్గా ఎవరిని తిడుతున్నావు అని అంటే వాని మీద వీడియోస్ చేసే వాళ్ళనే తిడుతుండు. ఎందుకు అని అంటే వానికి వ్యూస్ మొత్తం పడిపోయినాయి, ఈ నెల డబ్బులు రావు, ఇప్పుడు ఏంది పరిస్థితి అని మనకి బాగా కోపం వచ్చింది అన్నమాట.
మనం అందరం అంటున్నాం కదా కిట్టిగా ఫేక్ వీడియోస్ చేయకురా, ఫేక్ వీడియోస్ చేస్తే అస్సలు మంచిగా ఉండదురా, ఇంటికొచ్చి కొడతాము, బెదిరిస్తాము, అవన్నీ అడ్రస్ తెలుసుకోవాలని ఉంది, ఇంటికొచ్చి కొట్ట కొట్టాలని ఉంది అని చాలామంది అంటున్నారు కదా. అందుకనే వాడు ఇండైరెక్ట్గా ఏమని చెప్తున్నాడు అని అంటే, ఎందుకు పెట్టద్దు వీడియోస్, మీరు పెట్టద్దు అంటే నేను ఎందుకు పెట్టద్దు, పెడతా ఖచ్చితంగా పెడతా, వీడియోస్ పెట్టేది పెట్టేదే, ఎవడొస్తాడో రాని వాని సంగతి చెప్తా, ఎవడు నన్ను కొట్టేది అని వాడు ఇప్పుడే క్రియేట్ చేస్తుండు. కొట్టకుండా కానీ కొట్టిర్రు ఫోన్లు అంటే మనం అంటున్నాం కదా, కిట్టిగాని అడ్రస్ తెలిసిపోయింది అని మనం వీడియోస్ చేస్తున్నాం కాబట్టి మనకి ఇండైరెక్ట్గా మనకు చెప్తున్నాను అనమాట. అవును నిజంగానే ఎవరో అడ్రస్ తెలిసిపోయింది కదా, ఎవరో ఇంటికి వచ్చిర్రు, ఎవరో ఏదో చేసిర్రు అన్నట్టుగా అక్కడ క్రియేట్ చేయబోతుండు అంతే.
అంటే
జనాలు కూడా ఏమనుకోవాలంటే అయ్యో నిజంగానే అడ్రస్ తెలిసిపోయిందని చాలామంది వీడియోస్ పెట్టారు కదా, అందుకనే ఎవరో వెళ్ళి బెదిరించినట్టున్నారు, అందుకే కిట్టిగాడు ఇట్లా వీడియోస్ చేస్తుండే ఇదంతా నిజమే ఉన్నట్టుందని వేరే వాళ్ళు నమ్మాలని వాడు అట్లా క్రియేట్ చేస్తుండు. కానీ ఫ్రెండ్స్ ఎవ్వరు నమ్మకండి.
వన్ అడ్రస్ తెలిసింది కానీ అది పాతింటి అడ్రస్ కదా, ఈ అందరికి అడ్రస్ తెలిసిపోయింది, ఎవరింటికి వచ్చి కొడతాడో అని భయపడి వాడు వేరే ఇంటికి షిఫ్ట్ అయిందని.
నాకు ఒకటి అర్థం కాంది ఏంది అంటే అది ఒకవేళ నిజంగా జరుగుంటే ఈ ఫోన్ మీద ఎందుకు అంత ఎగబడి ఎగబడి అంత కోపం చూపించుడు? ఒకవేళ నిజంగా జరుగుంటే అక్కడ కదా కోపం చూపించాల్సింది, వీటి ఫోన్ ముందే ఎందుకు చూపిస్తుంది అంటే ఇక్కడనే కదా కంటెంట్ క్రియేట్ అయ్యేది, ఇక్కడనే కదా నిజమని నమ్మాలి జనాలు అని ఇక్కడ క్రియేట్ చేస్తున్నా అనమాట అంతే. వాడు అంత కోపానికి కూడా రావడానికి కారణం ఏంటంటే మొత్తం పడిపోయినాయి, నేను ఇట్లనే ఫేక్ వీడియోస్ చేస్తాను, నాకు మంచి వీడియోస్ చేస్తే వ్యూస్ వస్తలేవు, నేను ఇట్లనే వీడియోస్ చేసుకుంటా, ఎవరు నన్ను వీడియోస్ చేయకు అని అనేది అని వాడు ఇండైరెక్ట్గా చెప్తుండ అంతే.
వానికి వ్యూస్
ఇంకేమంటున్నావు రా, మీ వదిన ఇన్ని రోజులు వదిన వదిన అని గన్ని వీడియోలు చేసినావు, ఒక్కసారైనా రివీల్ చేయలేవు, మరి ఇప్పుడైనా రివీల్ చేయొచ్చు కదరా, ఇప్పుడు మీకు శత్రువే అయింది కదా, మరి ఇప్పుడు రివీల్ చేయొచ్చు కదా, ఫొటోస్ మీ దగ్గర ఉన్నాయి అన్నారు కదా, యో గీ మనిషే మరి గీమనే దొంగ అని గీమనే మోసం చేసింది అని నువ్వు వీడియోస్లో పెట్టచ్చు కదా, ఎందుకు పెడతలేవు? అదంతా అబద్ధమా, అందుకే పెడతలేవా? ఒకవేళ నిజంగా జరిగి ఉంటే, ఒకవేళ నిజంగా మీరు మోసపోయి ఉంటే ఖచ్చితంగా ఫోటో పెట్టురా కిట్టిగా. ఇంకేమంటున్నావు, మా దగ్గర వీడియో పరంగా ప్రూఫ్ ఉందంట, వేరే వాళ్ళ దగ్గర ఆడియో పరంగా ప్రూఫ్ ఉందట, మరి నీ దగ్గర వీడియో ప్రూఫ్ ఉంటే మరి వీడియో ఎందుకు పెడతలేవురా?
వేరే
వాళ్ళ దగ్గర ఆడియో పరంగా ప్రూఫ్ ఉంది అన్న, కనీసం ఆడియోలోనన్నా కొంచెమన్నా వినిపించాలి కదరా నిజమైతే, ఎందుకు వినిపిస్తలేవు? అదంతా అబద్ధమని ఈజీగా అర్థమవుతుందిరా కిట్టిగా, నువ్వు ఎంత గింజుకున్నా నీకు బీపీ లేసుడు తప్పితే ఇంకేం లేదు అక్కడ.
ఇంకేమంటున్నావురా,
ఫోన్ చేసి వార్నింగ్ ఇస్తుందట, నా గురించి వీడియో ఎందుకు చేసిర్రు అని ఫోన్ చేసి వార్నింగ్ ఇచ్చిందంట. మరి ఫోన్ చేసి ఫోన్ చేసి వార్నింగ్ ఇచ్చింది కదరా, రికార్డ్ ఎదురా, రికార్డ్ ఎందుకు పెడతలేవు? ఇప్పుడు మనకు పడని మనిషి వేరే వాళ్ళు ఎవరన్నా ఫోన్ చేసిర్రంటే వాళ్ళు దేని గురించి ఫోన్ చేస్తున్నారు అని ముందుగానే రికార్డు పెట్టుకుంటాము, మరి ఆ రికార్డ్ బయట పెట్టచ్చు కదరా. ఇగో ఇట్లా ఫోన్ చేసి బెదిరిస్తుంది ఫ్రెండ్స్, మరి నేనెందుకు అబద్ధం ఆడదా, నేనెందుకు ఫేక్ వీడియోస్ చేస్తా, ఇగో మరి ఇదే ప్రూఫ్ ఇగో ఇదే రికార్డ్ అని వినిపించచ్చు కదరా, ఎందుకు వినిపిస్తలేవు?
ఫోన్ చేసి బెదిరిస్తుంది
అని అంటున్నావు. ఫోన్ చేసి బెదిరించినప్పుడు నువ్వు కూడా ఫోన్లోనే బెదిరియాలి కదరా, మరి నువ్వెందుకు వీడియో చేసి పెడుతున్నావు? ఇప్పుడు ఆ మనిషి కూడా వీడియో చేసి పెడితే నువ్వు కూడా వీడియో పెడితే అది వేరు ఉంటుంది యూట్యూబ్లో, కానీ ఆమె కూడా ఆమెకు యూట్యూబ్ వెళ్ళలేదు, ఆమె వీడియోస్ చేస్తలేదు కదరా, నువ్వెందుకు యూట్యూబ్ మీద పడి ఆ ఫేక్ వీడియోస్ చేసుకుంటా ఏదో నిజంగా జరిగింది అన్నట్టుగా క్రియేట్ చేస్తున్నావు? ఆ మనిషి ఫోన్లో బెదిరించినప్పుడు నువ్వు కూడా ఫోన్లోనే బెదిరియాలి, ఎందుకు బెదిరియ బుద్ధి కాలే, భయపడ్డావా? ఆడదాన్ని కూడా భయపడుతున్నావా రా కిట్టిగా? నువ్వు
నువ్వు కూడా ఫోన్లోనే బెదిరియాలి. ఈ శాతగానం లెక్క వీడియో ముందుకు వచ్చి మాట్లాడు ఏంద్రా, నీకు ఫోన్లో చెప్పే శాత కాలేదా? నాకు ఒకటి అర్థం కాంది ఏంది అని అంటే, అంత పెద్ద నక్లేసు హారాలు ఆస్తులు వేరేటోళ్ళకి ఇచ్చే అంత ఆస్తుందారా మీ దగ్గర?
ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేసి చాటింగ్ చేసుకుంటా నిన్ను పెళ్లి చేసుకుంటా అని అన్నందుకే మీరు గంత హారాలు ఆస్తులు ఇచ్చేసిరా కిట్టిగా?
వేరే వాళ్ళకి ఇచ్చే అంత ఆస్తి మీ దగ్గర ఉన్నప్పుడు బిచ్చపోలే లెక్క మాకేం లేదు, మాకు మీ సపోర్టే కావాలి,
ప్రతి ఒక్క ఎమోషన్ మీతోటే షేర్ చేసుకుంటున్నాను, గిన్ని ఫేక్ వీడియోస్ చేసుడు ఎందుకురా అంటే ఫోన్ ముందుకు వచ్చే ఫోన్ పగలగొడతా, ఫోన్ ఫోన్ ముంగట్ని ఏదో పంచాయతీ జరుగుతుంది అన్నట్టు అంత పౌరుషానికి వస్తున్నావు.
ఇంకేమన్నా
ఏదన్నా ఉంటే ఫోన్లోనే బెదిరి, ఆమె ఫోన్లో బెదిరించినప్పుడు నువ్వు కూడా ఫోన్లోనే బెదిరియాలి. కానీ వీడియోలు పెట్టేది పెట్టేదే, నేను బజారుకు లాగేది లాగేదే, నీ సొమ్ము తీసుకునేది తీసుకునేది అని గిన్నె అంటున్నావు. అప్పుడు కూడా పెళ్ళి అయ్యేటప్పుడు గట్లనే అన్నావు కదరా, పెళ్ళి జరిగేది జరిగేదే, మా వదినమ్మ ఇంటికి వచ్చేది వచ్చేదే అని అనుకుంటే అన్నీ చేసినావు కదరా. అప్పుడు అయిపోయా బిస్కెట్, ఇప్పుడు కూడా అయిపోతుంది బిస్కెట్.
భరణగాడు ఏమంటున్నారో చూసిండో ఫ్రెండ్స్, ఈ ఈరోజు సాయంత్రం కల్లా నీ దగ్గరకు వస్తాము, నిన్ను బజారుకు లాగుతాము, మా సొమ్ము తీసుకుంటాము అని చెప్తుండు. అంటే మనమందరము నిజంగానే ఈరోజు సాయంత్రం గొడవ అవుతుంది కదా, మళ్ళీ రేపు వీడియోలో ఏం చెప్తారో చూడాలి, ఆ వీడియో కోసం వెయిట్ చేయాలని వాడు ప్లాన్ వేసి సాయంత్రం నీ దగ్గరకు వస్తున్నాము అని చెప్తున్నా అన్నమాట వీడియోలో.
ఎంతమందినైనా తెచ్చిపెట్టుకుని నీ దగ్గరికి సాయంత్రం వస్తామని అంటున్నావురా బారణగా. గంత ఎంతమందికి ఎంతమందినైనా తెచ్చుకో అని అంత ధైర్యంగా ఉన్నావు నువ్వు, అంత భయపడను నువ్వు. ఈ వీడియోల ముందుకు వచ్చి ముగ్గురు కలిసి ఎందుకు మొత్తుకుంటుర్రా? ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు, ఒకరు ఆగుతారేమో, ఒకరు డైలాగులు చెప్తామని ఒకరు తర్వాత ఒకరు డైలాగ్స్ అన్ని మంచిగానే అప్ప చెప్పిర్రు.
ఒకరు.
కానీ చుట్టుపక్కల వాళ్ళు వీళ్ళనట తుప్ప తుప్పు ఉంచుతురట. ఎందుకు ఉంచుతురు అంటే, అయ్యో ఇంతమంది నీ మీద ఫేక్ వీడియోస్ చేస్తున్నారు, నీకు అర్థమైతలేదా, ఇంకా కూడా అట్లనే ఎందుకు వీడియోస్ చేస్తున్నావు అని అందరు చుట్టుపక్కల వాళ్ళు తిడుతున్నట్టున్నారు. అందుకనే వీనికి ఏం చేయాలో అర్థం కాక ఈ వీడియోలో కోపం అంతా ఫ్రస్ట్రేషన్ అంతా మన మీద చూపిస్తుండు. కానీ
ఇంకా కిట్టిగాడు ఏమంటుండు, మమ్మల్ని నమ్మించి గొంతు కోసినాం, మా సొమ్ములన్నీ లాక్కున్నాం, మమ్మల్ని రోడ్డు పాలు చేసినాం, మమ్మల్ని బజారు పాలు చేసినాం అని అంటుండు. అసలు ఈ రోడ్డు పాలు బజారు పాలు అంతా వేస్టే ఫ్రెండ్స్. మేము ఇట్లా వీడియోస్ చేయడం వల్ల మీరు కనిపెట్టేసి ఫేక్ వీడియోలు చేస్తున్నారని మీరు వీడియోస్ చెప్పిర్రు, మమ్మల్ని బజార్ మీదకి లాగేసిర్రు, ఇంకా వీడియోస్కి వ్యూస్ వస్తలేవు, చుట్టుపక్కల వాళ్ళందరూ మమ్మల్ని తిడుతురు, మా పరువు పోతుంది. వాడు ఇండైరెక్ట్గా ఇట్లా చెప్పలేక అట్లా చెప్తుండు ఫ్రెండ్స్, అంతే. వాని పరువు పోతుంది, వాని చుట్టుపక్కల వాళ్ళు మస్తు తిడుతురట ఫ్రెండ్స్.
ఇంకేమంటుండు కిట్టిగాడు, ఒకసారి మోసపోతారు, రెండోసారి మోసపోతారు, మూడోసారి కూడా మోసపోతారు అని అంటుర్రు. అవురా కిట్టిగా, నీకు నిన్ననే చెప్పింది కదా, ఒక్కసారి ఫేక్ వీడియో చూస్తారు, రెండోసారి చూస్తారు, మూడోసారి చూస్తారు, నాలుగోసారి ఎవరికైనా నచ్చేది గిట్లనే రియాక్ట్ అవుతారు, ఎవరైనా గిట్లనే తిడతారు, గట్లనే బాధపడాల్సి వస్తుంది.
తిని తినక ఆస్తులు సొమ్ములన్నీ ఎత్తి పెట్టుకున్నారంట వీళ్ళు. వీళ్ళు ఇదంతా కష్టపడి ఎత్తి పెట్టుకుని వేరే వాళ్ళకి అంత ఈజీగా నమ్మి ఇచ్చేసిరంట.
పెద్దోడు పెద్దోడు అని అంటున్నావు, పెద్దోడు అని అప్పుడు గుర్తుకు రాలేదా అని అంటున్నావు. అరే అంత క్లోజ్నెస్, అంత నిజంగా లవ్ చేసుకుంటే ఖచ్చితంగా ఫొటోస్ రికార్డింగ్స్ ఏదో ఒకటి ఉంటాయి కదా, అదొకటి ప్రూఫ్ పెట్టచ్చు కదా నిజం జరిగి ఉంటే. ఏది పెట్టవు, అదంతా దొంగ వీడియోని, ఏదో అట్లా ఫ్రస్ట్రేషన్ అంతా వీడియోల మీద.